యూట్యూబ్లో పెడదామని.
పెట్టండి పెట్టండి మేడం గారు, దాన్ని ఏముంది.
ఆ?
అయ్యా
పాస్తా, ఎగ్ నూడిల్స్ మంచూరియా బాగానే ఉంది పాస్తా.
ఏది ఏది ఏదైనా చూడపలేదా?
ఇది ఏ ఏముందండి? ఆ? తింటారా మీరు కూడా? ఇంకోటి పెట్టమా ఆర్డర్ చెప్పనా ఇంకోటి?
బాగుంది పాస్తా, బాగుంది.
ఇప్పుడే
అయిపోయినట్టుంది పాస్తా.
ఇప్పుడే నువ్వు
సిగ్గుపడమాకండి.
మా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవచ్చా? పర్లేదా?
ఎత్తాం మేడం, ఏదైతే ఏమైంది.
ఎంత ప్లేట్ ఇక్కడ?
Twenty madam.
ఏదైనా ట్వంటీ.
ఏదైనా మంచూరియా, పాస్తా, నూడిల్స్.
ఏమేమి ఉంటాయి? వెజ్ అని చెప్పండి.
ఏ మేడం?
Veg veg
veg చేసానా? క్యాబేజ్ ఇవ్వరా? క్యాబేజీ క్యారెట్ ఇచ్చి
స్టార్ట్ చేస్తారండి. టైమింగ్ ఏంటి దీనికి?
ఫోర్ థర్టీ అండి. four thirty evening దేవుడి దయ.
Evening four thirty to <laughs> ఇంకా మొత్తం అంతా అయిపోయేదాకా అంతేనా?
మరి అంతేగా మేడం, దేవుడి దయ అంటే అదే మరి.
<laughs>
అంతే
మామూలు ఇప్పుడు వరకు రన్ అవుతుంది కదా, ఎలా ఉంది?
ఆ. ఎట్లా ఉంది బిజినెస్ ఇప్పటి వరకు రన్ అయింది కదా? ఎన్ని వన్ వీక్ అవుతుందా పెట్టి?
మేడం పెట్టి ఆ టూ వీక్స్ అయింది మేడం.
టూ వీక్స్ అయింది.
టూ వీక్స్ అయింది శుభ్రంగా.
బాగుందా?
మేమే నాలుగు సెలవులు పెట్టాము.
<laughs>
అది మేమే నాలుగు సెలవులు పెట్టాము అనమాట.
అలసిపోయి పెట్టారా? ఆ,
స్కూల్ ఓపెన్ అవ్వాలి మేడం. స్కూల్ ఓపెన్ అయితే
అదేలే.
బాగానే. అంటే ఎక్కువ శాతం మాకేంటంటే ఈ పిల్లల స్నాక్స్ గురించే, స్కూల్ పిల్లల గురించే పెట్టింది ఆ ట్వంటీ రూపీస్ కాన్సెప్ట్ అనేది.
అవును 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 అవును.
అదే
ట్వంటీ రూపీస్ అయితే అందరూ అఫోర్డబుల్
అఫోర్డబుల్గా మేడం. అది అలాగని చెప్పేసి మేము దేంట్లో కూడా ఇది చెయ్యం.
మీరేమన్నా అంటే ఇప్పుడు మీరు పిల్లల గురించి అన్నారు కదా, దీనివల్ల హెల్తీగా ఏమన్నా ఉండేటట్టు ఏమైనా ఉందా లేకపోతే మామూలేనా అంట?
ఎస్ మేడం. చాలా వరకు నేను ఇప్పుడు దీంట్లో ఉన్నది ఏంటంటే ఇగోండి వేస్తాను, టేస్టింగ్ సాల్ట్ వేస్తాను కానీ తక్కువ వేస్తాను.
ఆ, అదే అదే ఆ,
అది మంచూరియా అనేది మీకు దేంట్లో కూడా కలర్ కలవదు, కలర్ కలవకుండా వేస్తాను నేను.
ఆ, అది
అది ఇంకా అంతకంటే ఇది చేయాలంటే నేనేం చేయలేను కదా
ఫుడ్ కలరు అంతే అంతే.
ఆహా, మేము మామూలుగా మీకోసం అని నేనండి చెప్పేది అందుకని.
మేడం. అదే మేడం, నేను అనేది ఏంటంటే మా వరకు ఏంటంటే ఏది కూడా ఏంటి ఇదిగా చెయ్యం,
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ ఉంటుంది.
ఏదైనా కట్ చేసుకోవడానికి ఉంటుందిగా.
ఆ, కట్ చేస్తా. లోకలేనా అండి మీది?
ఆ లోకల్ ఇట్లాగే కొంచెం చూడు టేస్టింగ్.
శ్రీలంకేనా?
అబ్బాయికి ఆరు వందలు వేసి ఇచ్చాను.
ఓకే ఓకే, తినడానికా? ముందు అక్కడ రెండు ఇచ్చేసి చెప్తాను.
మూడు మూడండి.
ఆ మూడు అంట ముందు ఇక్కడ వాళ్ళకి ఇచ్చేసి ముందు కవర్లు వేసి చెప్తాను.
మూడు మూడు.
Better Than choice.
అలాగే sir.
తింటారా మేడం?